Hi, this is Priya. Welcome to V N Voice of Nation. సుమారు పదహారు వేల బియ్యపు గింజలతో అయోధ్యలేని రామ మందిరం అద్భుతంగా రూపొందించారు జగిత్యాల కు చెందిన దయాకర్. ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీ భవ్య రామ మందిరంలోని బలరాముని ప్రాణ ప్రతిష్ఠ చేసే సమయం నాటికే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేసినట్లు దయాకర్ తెలిపారు. ఎంతో ఓపికగా ఒక్కొక్క గింజను ఒడిసిపట్టి అద్భుత నిర్మాణాన్ని రూపొందించడం అభినందనీయమని మాజీ మంత్రి నటుడు బాబు మోహన్ అభినందించారు. కేవలం రామ మందిరమే కాకుండా అతి చిన్న రామాలయంలో సీతారాముల చిత్రాలను పటాలని సైతం రూపొంది పొందుపరచడం మరింత ఆకట్టుకునే అంశమన్నారు. ఇంతటి ఘనత సాధించిన దయాకర్ను తన చేతులతో సన్మానించడం ఎంతో గర్వంగా ఉందన్నారు. వరల్డ్ రికార్డులు సాధించిన చిరంజీవి దయాకర్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నట్లు దైవజ్ఞ శర్మ అన్నారు. రోజుకి రెండు గంటలు ముప్పై రోజుల పాటు శ్రమించి అద్భుతాన్ని నిర్మించి రూపొందించినట్లు తెలిపారు.
వస్తే అందరు నిలబడ్డప్పుడు వస్తుంది ఫోటో. అట్లానే ఉండండి సార్, ఇటు చూడండి మీరు.
మేడం కొద్దిగా దగ్గర జరగ.
ఓ రాజుగారు మంచిగా ఉన్నారు ఫ్రేమ్లో, ఫ్రేమ్ మంచిగా పెట్టారు. Bharat world Bharat world record ఇదేంటి?
దయచేసి కొంచెం లైవ్ కొంచెం గ్యాప్ ఇస్తే బాగుంటుంది.
నాన్న, ఒక ఫోటో తీయ,
అది పట్టుకోండి ఒకసారి. అవి కూడా అవి కూడా
ఫోటో తీయ. అన్ని పట్టుకోరా సార్. తీయ ఒక ఫోటో.
ఇది మీరు పట్టుకొని చెప్తే మీరు పట్టుకోండి.
ఆ, ఫోటో తీయ.
ఓహో. రికార్డ్స్
ఇప్పుడే ఇచ్చినాయి, నేను దిగుతా అంటున్నా ఫోటో అంతే.
అచ్చా. అన్న ఒక సెకండ్ అన్న, ఒక్క ఫోటోగ్రాఫ్ అయిపోతే ఎంతసేపు చేసుకోవచ్చు సార్.
మీరు చూసారు సార్ ఫోటో?
నేను ఫోటో చూసా, అద్భుతంగా ఉంది.
అది నేను వీడియో ఇస్తాను,
అది చాలా కష్టమైన జాబ్, కష్టమైన జాబు బాబు మోహన్ గారు అబ్బాయి ఇట్లా చేసి.
నాకు పంపండి.
Okay sir.
ఇగో నా పక్కనే ఉన్నారు రామ మన దయాకర్ గారు. దయాకర్ గారు సృష్టించిన రామ మందిరం అండి ఇది.
బియ్యపు గింజలతో చేశారు. ఇది బియ్యపు గింజలు, బియ్యపు నూకలు అది అతికించి తయారు చేసిన రామ మందిరం. ఈ రామ మందిరములో బియ్యపు గింజలతో చెక్కటము సరే ఓకే, ఇది సామాన్యమైన విద్య కాదు. కానీ లోపల సీతారాముల వారి విగ్రహం పెట్టారు ఇద్దరిది. మళ్ళీ లోపల ఒక లైట్ కూడా ఆ విగ్రహాలు బ్రైట్ కనపడటానికి పెట్టారు. అమోఘమైన సృష్టి ఇది. దయాకర్ గారు చేసిందంటే నేను నమ్మట్లేదు. ఖచ్చితంగా రాముల వారు పూని ఇగో ఇట్లా చేయవయ్యా, ఇట్లా చేయవా, ఈ బియ్యపు గింజ లెఫ్ట్ పెట్టు, ఈ బియ్యపు గింజ రైట్ పెట్టు, మధ్యలో అక్కడ కొన్ని రెండు నూకలు పెట్టు అని చేస్తేనే తయారైంది ఈ రామ మందిరం అని నేనైతే అనుకుంటున్నాను. కానీ ఇలాంటి గొప్ప శిల్పి మన తెలంగాణ వాసి అవ్వటం, అందులో జగిత్యాల ప్రాంతానికి చెందినవారు అవటం అంటే నాకు ఇంకా ఆశ్చర్యంగా ఉంది. ఇంకా గ్రేట్, ఇంకా గ్రేట్, ఇంకా గ్రేట్. అలాంటి ఈ అవార్డ్స్ రివార్డ్స్ పొందినటువంటి ఈ రామ మందిరానికి సంబంధించిన ఈ బహుమతి గ్రహీ గ్రహీతను రమణ గారు రా వారు సత్కరించటం, సత్కర ఈ సత్కారానికి మమ్మల్ని కూడా పిలవడం చాలా ఆనందంగా ఉంది. ఒక గొప్ప శిల్పికి అభినందనలు తెలపడానికి రావటం నాకు చాలా ఆనందంగా ఉంది, అదృష్టంగా ఉంది.
మూడు ప్రపంచ
రమణారావు గారిని అభినందిస్తూ దయాకర్ గారికి కూడా, వారి సతీమణి గారికి కూడా నా అభినందనలు తెలియజేస్తాను. ఇదే కాదండి, ఇంకా తెలుగు తల్లి విగ్రహము, కాకతీయుల కోట, ఇంకా ఇంకెన్నెన్నో ఏమి చెప్పండి,
తెలుగు విగ్రహం ఉంది, కాకతీయ కోట ఉంది, చార్మినార్ ఉంది,
కాకతీయ కోట ఉంది, చార్మినారు, ఒక బియ్యపు
ఒక బియ్యపు గింజల.
బుద్ధుడు బుద్ధుడు జాతీయ జెండా, బియ్యపు గింజల
గింజలు, బుద్ధుడు, జాతీయ జెండా, బియ్యపు గింజలు, ఒక్క బియ్యపు గింజలు ఇన్ని కలిపి వారు సృష్టించారండి ఒక ఒక దాంట్లో. ఇట్లాంటి ఎన్నో చేశారు. కనుక ఇలాంటి శిల్పిని ప్రభుత్వాలు అభినందించాలి. డెఫినెట్గా మోడీ గారి దృష్టిలో పడి ఈ బ్రహ్మాండమైన అవార్డు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా వారికి ఖచ్చితంగా ఇస్తారనుకుంటున్నాను నేను. ఇది ఈ రామ మందిరాన్ని చూసిన తర్వాత మూడు ప్రపంచ రికార్డులు వారికి వచ్చాయి ఇప్పటికీ.
మూడు మూడు ప్రపంచ రికార్డులు వచ్చాయి. మూడు.
ఇంకెన్ని వస్తాయో తెలియదు, కానీ ఇంకా రావాలని, ఇంకా ప్రపంచ ప్రఖ్యాతి చెందే కళాకారులు కావాలని నేను దయాకర్ గారిని అభినందిస్తున్నాను, దీవిస్తున్నాను కూడా. ఎంతోమందిని సత్కరిస్తూ ఎంతో గొప్ప సేవలు అందిస్తున్న రమణారావు గారిని, వారి సతీమణి గారిని కూడా ఈ సంస్థ తరఫున నేను అభినందిస్తున్నాను. Thank you. సరిపోయింది.
పదహారు వేల రెండు వందల బియ్యపు గింజలతో ఈ మందిరాన్ని నేను నిర్మించాను. దీనికి నాకు అరవై గంటల సమయం పట్టింది. అంటే రోజుకు ఒక రెండు గంటల చొప్పున దీన్ని నేను నమూనాను, రామ మందిర నమూనాను తయారు చేశాను. ఎందుకంటే దీనికి రెండు గంటల కన్నా ఎక్కువ మనం కేటాయించినప్పుడు ఈ గమ్ అనేది ఆరదు కాబట్టి ఆ టైంను కేటాయిస్తూ ఈ మందిరాన్ని నిర్మించాను. ఇది ముఖ్యంగా నేను నరేంద్ర మోడీ గారికి ఇవ్వాలని తయారు చేశాను.
అది నా కోరిక, ఓకేనా. అలాగే ఇందులోపల రాముడు సీత లోపల విగ్రహాలు, అలాగే రాముని పాద రక్షలు కూడా ఇందులో పొందుపరిచాను. అలాగే గొప్ప విషయం, అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు కూడా ఇక్కడ ఇందులో కొన్ని కలిపాము, ఇక్కడ ఉన్నాయి. ఈ విధంగా నేను చేశాను.
మూడు ప్రపంచ రికార్డు సాధించినటువంటి ఘనత చిరంజీవి దయాకర్కు.